ప్రియమైన దేవుని యొక్క కుమారులారా, కుమార్తెలారా, దేవుని యొక్క దాసుల ద్వారా దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, బుద్ధిహీనులారా మీరెప్పుడు బుద్ధిమంతులు అవుతారు? ఇంకా మన జీవితంలో బుద్ధిహీనులుగా దేవునికి విరోధమైన కార్యములు జరిగిస్తూ మనుషులకు బాధ కలిగించే క్రియలు జరిగిస్తూ దేవునికి ఇష్టం లేని క్రియలను జరిగిస్తూ ఎవరైతే ఈ లోకంలో జీవిస్తున్నారో, భక్తులు అడుగుతున్నాడు, బుద్ధిహీనత కలిగినటువంటి చెడిపోయిన మనసును, పాపపు మనసును, అపవిత్రమైన మనసును, అన్యాయమును జరిగించే క్రియలను, అబద్ధములాడే మనసును, లోక సంబంధమైన విధానాలను, చెడు కార్యములను, చెడు అలవాట్లను, మన దేహములో దేవునికి విరోధంగా ప్రవర్తించే ప్రవర్తనను, అదే బుద్ధిహీనత. బుద్ధి లేని వారు ఈ యొక్క భయంకరమైన క్రియలను జరిగిస్తూ ఉంటారు. అయితే మరి దేవుడు అడుగుతా ఉన్నాడు, మీరు ఎప్పుడు బుద్ధిమంతులు అవుతారు? ఎప్పుడు మీ జీవితాన్ని మార్చుకుంటారు? ఎప్పుడు మీ ప్రవర్తన మార్చుకుంటారు? ఎప్పుడు మీ క్రియలను మార్చుకుంటారు? ఎప్పుడు మీ జీవితంలో మార్పు వస్తుంది? దేవుడు మనని తన భక్తుని ద్వారా అడుగుతూ ఉన్నాడు. కనుక ఈ సమయంలో మన జీవితంలో ఎక్కడైతే బుద్ధిహీనులమై అవమానపరచబడుతున్నామో, అసహ్యులమని ఎంచబడుతున్నామో, ఆ యొక్క బుద్ధిహీనతను విడిచిపెట్టి క్రీస్తునందు మనం బుద్ధిమంతులుగా మార్చబడాలి. నీవు బుద్ధిమంతుడు కావాలంటే క్రీస్తు ద్వారానే నువ్వు బుద్ధిమంతుడిగా మార్చబడగలవు. ఇంకెవ్వరి ద్వారా నీకు పాప క్షమాపణ లేదు. నీ జీవితంలో ఆ చెడు అలవాట్లు, ఆ బుద్ధిహీనమైన క్రియలు పోవాలంటే క్రీస్తు రక్తము ద్వారానే. కనుక ఈనాడు ఆ సత్యాన్ని గ్రహించి క్రీస్తు బిడ్డగా మార్చబడి నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకొని నువ్వు బుద్ధిమంతుడు కావాలి. ఆమేన్.